ధర్మము సరికాదు అని చెప్పి మాట్లాడము ఇంకొకటి ఏదో గొప్పతనం ఉందని మాట్లాడము నేను ఎప్పటికీ కూడా నేను ఒప్పుకోను ఒప్పుకోరు అంతే దాచే నా ధర్మం గొప్పది అందరూ మూలాలు ఎక్కడ నుంచి వచ్చి ఇప్పటికి ఇప్పుడు పుడుకున్నా నుంచి ఊడిపడ్డారు ఇల్లు ఇవన్నీ కూడా పుట్టింది సనాతన ధర్మంలోనే పుట్టినాయి సనాతన ధర్మంలోనే పుట్టినాయి ఇవన్నీ హిందువులే వీళ్ళు మీ అందరే లాగమంటారా చరిత్ర లాగమంటారా ఆవుతావు రెండు నిమిషాలు చూడండి పురాణాలు ఆర్ధాన్ని మగానికి సేవ చేయమని చెప్పే గాని మగాన్ని ఆర్ధానికి సేవ చేయమని చెప్పలేదు పురాణాలు ఆ పురాణాన్ని అడ్డం పెట్టుకుని ఆడదాని మీద మీరు అధికారం చెలాయిస్తున్నారు అర్జునుడు ద్రౌపదిని తెచ్చి తన నలుగురు అన్నదమ్ముల్లి మగుళ్లను చేసినప్పుడు నన్ను పంచే హక్కు నీకిక్కడదని ద్రౌపది ఆనాడే నిలదీసి ఉంటే ఈనాడు ఆడదానికి గతి పట్టేది కాదు పది మంది ముందు ద్రౌపదిని బట్టలు ఇప్పుతున్నప్పుడు జూదమాడి ఓడింది మీరు బట్టలు ఊరదించుకోవాల్సింది కూడా ఆనాడే ద్రౌపది భర్తల్ని ఎదిరించి ఉంటే ఈనాడు ఆడదానికి గతి పట్టి ఉండేది కాదు అప్పు తీర్చడం కోసం వాలి నమ్ముకున్న హరిశ్చంద్రుణ్ణి అప్పు చేసింది నువ్వు తీర్చాల్సింది నువ్వు నన్ను అమ్మే హక్కు నీకిక్కడదని చంద్రమతి ఆనాడే ఆడుకుంటే గతి పట్టుండేది కాదు ఎడవాటైన సీతని రాముడు అనుమానించి అగ్ని ప్రవేశం చెయ్యమన్నప్పుడు రాముణ్ణి కూడా సీత అనుమానించి నువ్వు కూడా నిప్పుల్లోకి అని ఆనాడే సీత గతి పట్టుండేది కాదు రోగిని కట్టుకున్న సుమతిని చూపిస్తారే తప్ప కుష్ఠు భార్యని కట్టుకున్న కౌశకుణ్ణి చూపిస్తమనండి భర్త ప్రాణం కోసం ఎవడు వెంటపడ్డ సావిత్రిని చూపిస్తారే తప్ప భార్య ప్రాణం కోసం ఎవలోకం వెళ్ళిన ఒక్క సత్యవంతుణ్ణి చూపించు ఇద్దరు భార్యలున్న భర్త దేవుడైనప్పుడు ఇద్దరు భర్తలున్న భార్య ఎందుకు కాదు కానీ ఆనాడే ఆడద నిలదీసుంటే ఈనాటి ఆడదానికి స్థితి వచ్చేది కాదు అవునమ్మా భార్యని నిప్పుకో దూదానికో వదిలేసిన వ్యక్తులు మన ముగుళ్ళకి ఆదర్శ పురుషులు